హలో,
చెప్పండి.
యాక్టర్ రాజా గారా?
అవును చెప్పండి సార్.
ఓకే, అంటే నెంబరు డిస్ప్లే అయింది కానీ పేరేమి ఇవ్వలేదు, అందుకని అడిగాను.
చెప్పండి.
ఇప్పుడు మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా ఐరా మీడియా,
అవునండి, అవునండి, అవును చెప్పండి.
దీంట్లో దేవుడు క్రీస్తు కాదని చెప్తున్నారా లేదంటే ఇంకేమైనా చెప్పబోయారా మీరు?
దేవుడు అనేది క్రీస్తు వారు కాదండి, కాదు. ఎందుకంటే ఆయనే అంటారు కదా, నా దేవుడు పైన ఉంటాడు పరిశుద్ధుడు అని చెప్పి. ఆయన ఎప్పుడు ఆ యెహోవాను గూర్చే ప్రార్థన చేసేవాడు,
తండ్రి అనేవాడు ఆయన.
తండ్రి అనేవాడు. అలాగే ఆ ప్రభువా ప్రభువా అని ప్రతివా ప్రతివాడు పరలోకం చేరడు కానీ నా తండ్రి చిత్తానుసారం ఉండువాడే పరలోకం చేస్తాడు అనేది ఆ, కూడా మీరు చూస్తుండొచ్చు.
పరలోకం.
చెప్పండి సార్, మీ పేరండి?
నా పేరు నిర్మల్ కుమార్ అండి.
ఓకే, నైస్. చెప్పండి సార్.
దాని గురించే ఫోన్ చేశాను సార్, అంతేం లేదు.
Okay okay okay, very good. మీరు చర్చికి వెళ్తున్నారా?
వెళ్తా అండి.
Very good sir. Okay, అది నేనేమంటానంటే నేను ఒక విషయం చెప్పాను. మే ఇద్దరం మొక్కుతుంది చెట్టునే, కాకపోతే మేము బతుకున్న చెట్టుని మొక్కుతాం, తర్వాత వాళ్ళు వేరే చెట్టుని మొక్కుతారని చెప్పాం. నేనేంటంటే మీరు ఆరా ఆరాధించే పద్ధతిని కానీ నేను అసలు ఎప్పుడు కూడా వ్యతిరేకించను, దూషించను. అక్కడ మన గొడవ ఏంటంటే ఇక మా దేవుడే దేవుడు, ఇంకొకళ్ళు దేవుళ్ళు కాదు అని ఎప్పుడైతే వాదన వస్తుందో అప్పుడు దానికి తర్కబద్ధంగా చర్చించుకోవాలనే యొక్క ఆలోచన వస్తుంది. అవునా?
అవునండి.
రైట్. ఇప్పుడు మీకేం డౌట్ ఏమైనా ఉందా? నా ఏమన్నా మాట్లాడారా?
లేదండి, ఎప్పుడైనా ఒక తర్కబద్ధంతో సత్యం అనేది బయటకు వస్తుంది. ఇక్కడ మీరు చెప్పిన దానికి నేను ఆల్రెడీ నోట్ చేసుకున్న పాయింట్స్ ఏంటంటే, మనకు రెండు మాటలు ఇక్కడ సంబోధించారు, ఒకటి సాంబశివరావు, ఒకటి జాన్ పాల్ అని. లేదా మీరు ఎవరని వారికి వారిని కనుక్కొని అడుగుదాం అనుకున్నా. యాక్చువల్ ఫోన్ లైన్ నెంబర్ కదా, ఒకవేళ ఐరా మీడియా ఆయన నాగరాజు ఆయన పేరు, అతనిదేమో అని అడుగుదాం అనుకున్నా.
ఓకే ఓకే, నాదే లేదు నెంబర్. యాక్చువల్గా పెట్టను కానీ ఇక మనం పెట్టాలి, ఇక ఏదన్నా మనం మన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడాలి అనే ఆలోచనతో పెట్టాను.
ఇప్పుడు నేను అనుకున్న మంచిది ఏంటంటే అండి, మీరు చేసిన దాన్ని బట్టి అందరికీ అనేది సత్యం అనేది ప్రకటించబడుతుంది, అది ఎలాగ ఆగదు. అది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏమైందంటే, మీరు లేవనెత్తిన పదిహేను ప్రశ్నలు ఒక నాలుగు వందల ఇరవై మీరు రాసుకున్నా జరిగిన ఒక్క పాయింట్ ఏంటి అంటే, సత్యం ఎప్పుడు సత్యం కాకుండా పోదు.
సత్యం అయితే ఖచ్చితంగా సత్యం అవుద్దండి, కానీ సత్యం కాని దాన్ని సచ్చినట్టు నువ్వు సత్యం.
అది ఇక్కడ ఏమైంది అంటే, ఎవరైతే మీరు అన్నారే దొంగ సేవకులు అనే వాళ్ళకి ప్రశ్నలు వేస్తే ఒకవేళ వాళ్ళు పక్కకి వెళ్ళటం జరుగుతుంది. కానీ కొంతమంది అంటే భారతదేశం కానీ ఒక భూమి మీద ఎక్కడైనా సరే మానవుడు అనే అతనికి దైవభీతి అనేది ఆటోమేటిక్గా ఉంటుందండి. అది అది ఎవరు వచ్చి పెట్టింది కాదు. కాకపోతే ఏంటంటే దాన్ని పలుమార్లుగా ఒక తరం ఒకళ్ళు, ఒక తరం ఒకళ్ళు, మన భారతదేశంలో ఒకప్పుడు భక్తి ఉద్యమం వచ్చింది. మనకు తెలిసి ఇలా భక్తిగా బతకండి అని చెప్పి అనాగరికులుగా ఉన్నది ఏడు పదకొండవ శతాబ్దం వరకు కూడా రామాంజనేయులు గారు చేశారు. కానీ ఇవన్నీ ఏంటంటే మన మోక్షం పొందుకోవడానికి ఎలా ఉన్నాయని చెప్పని, కానీ ఆ మోక్షం అనేది ఏసై ఒక్కళ్ళే చెప్పారు, నేనే సత్యం మార్గం జీవం.
మీకు అవగాహన లేదేమో.
ఓకేలేండి, అంటే ఇప్పుడు దాని గురించి నేను చేయలేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే, అలాంటి దొంగ వాళ్ళకి నుంచి కొంతమంది ప్రజలు విడిపించబడతారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు యేసు ప్రభు డైరెక్ట్ చెప్పారు, నేను వెళ్ళిన తర్వాత నా పేరిట అనేకులు వచ్చి మిమ్మల్ని దోసుకుంటారని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆ దోచుకోవడం అనేది దేవుడి పేరుతో అది భూమి మీద అంతా ఉంది, ఒకచోటే కాదు, భూమి యావత్తు ఉంది. మంచి పేరుతో దేవుని పేరుతో ఒక వ్యక్తిని దోచుకోవడం అనేది అంతా ఉంది. ఆ దోచుకోవడం డబ్బు ఒకటే కాదు, ఇక్కడ దేవునికున్న ఆ వ్యక్తిత్వాన్నే దోచుకుంటున్నాడు తను, తనకి తెలియకుండానే. కొంత నేను కాదయ్యా, ఇప్పుడు మీరు అంతకుముందు పాస్టర్గా చేశారని చెప్పి విన్నా వీడియోలో, అరే నేను కూడా మీకు వంటి మనుషులమే, మీరు మమ్మల్ని కాదు మొక్కొద్దని బర్నబాకి వాళ్ళు రాజీ పడుతుంటే మాల్టా దీపం దగ్గర ఉన్నవారు చెప్తారు. అలాగే సత్యం ఎప్పుడు సత్యమే. ఇప్పుడు ఈ పాటలో నేను
కాదండి, ఎట్లా యేసు చనిపోయింది ఎక్కడ చెప్తే అది సత్యం. ఇప్పుడు ఒక
హలో
హలో హలో
హలో చెప్పండి.
ఇప్పుడు ఒక ఒక వ్యక్తి యాక్సిడెంట్ తో చనిపోయాడు అనుకోండి, అతను దేశం కోసం చనిపోయినట్టు.
మీ మాట కట్ అవుతుందండి.
హలో రాజుగారు, మీ మాట కట్ అవుతుంది.
చెప్పండి. హలో, ఇది ఇప్పుడు ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతాడు కదండి అనుకుందాం.
చెప్పండి.
ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతే ఆ వ్యక్తిని శవాన్ని తీసుకొచ్చి ఇతను దేశ సేవ కోసం చనిపోయాడు, ప్రాణత్యాగం చేశారని చెప్పి ప్రాపగాండం చేసినంత మాత్రాన ఆ వ్యక్తి దేశం కోసం ప్రాణాలు ఇచ్చినట్ట కాదు కదా.
ఆయన యేసుప్రభు వారు అలాగా ఒక మీరు చెప్పిన ఉపమానం నాకు అర్థమైంది. ఆయన పుట్టుక గురించి, ఆయన చనిపోవటం గురించి ఆ ప్రవచనం ఉంది ఆయా చరిత్ర.
ఎక్కడుంది? మొన్న నాకు చెప్పండి, నేను రాసుకుంటాను. నేను యాక్చువల్గా పాస్టర్నే.
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన
ఎక్కడైనా ఎక్కడైనా కానీ మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోతాడు అని యేసువారు యెహోవా గారు చెప్పిన ఏంటి లేదు, పిలాతు దగ్గర ఎప్పుడు ఎక్కడైతే సిలువేసి అతన్ని చంపుతారో ఆయన చెప్పిన లేదు, మూడోది యెహోవానే నా కుమారుడు యేసు ప్రభు అనే అతన్ని నేను జన్మింపజేస్తాను, అతన్ని సిలువేస్తాను, సిలువేసి చంపుతాను, చంపిన తర్వాత ప్రపంచ మానవాళి యొక్క పాపాలు పోతాయని చెప్పిన మనం నమ్ముదామండి.
ఇప్పుడు రాజుగారు, మీరు బైబిల్ మీరు బైబిల్ మీరు ఐదు సార్లు చదివారని చెప్పి దాంట్లో మీరు కన్విన్స్ చేశారు.
అవునవును, నేను నేను చదవకుండా పాస్టర్ని కాదు కదండి.
ఓకే అండి, అది ఎవరి మనసుకు వస్తుంది. ఇరవై ఏడు ఇరవై ఐదు ఒకసారి చూడండి, యెషయా గ్రంథం కూడా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఏముంది సార్? ఉపమానంగా నాకు వద్దండి, ఏది ఉపమానంగా నమ్మండి. ఉపమానం అనేది నాకు వద్దు అసలు.
ఇప్పుడు మీరు ఏమన్నారు ఇందాక? ఉపమానంగా ఆయన్ని నమ్మమని ఆయన ఎక్కడ చెప్పాడు?
ఆ ఉపమానం నాకు వద్దు, డైరెక్ట్ ఏదన్నా వచ్చిన ఉంటే చెప్పండి, నమ్ముతాను.
యేసు ప్రభు వారు నన్ను రుచి చూచి నమ్మమన్నాడు ఆయన. తినేసి నమ్మమన్నాడు.
Very good very good very good. అదే ఆ రుచి చూపించండి మాకు.
నేనెవరో నేనెవ్వరో తెలుసుకుని మీరు నన్ను నమ్మండి అన్నారు.
అదే
నాలాంటి దేవుడు ఉన్నారా యెహోవా తప్ప భూమి మీద అని అన్నారు. అలాంటి ఆయన ఎవరు లేరు కదా.
సరే, ఇప్పుడు యెహోవా కూడా దేవుడేనండి?
యెహోవా అనే పేరు అనువాడు ఉన్నవాడండి.
సరే, యెహోవా యేసు ఇద్దరు ఒకటేనా?
యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే.
యేసు ఇద్దరు ఒకటే కాదా? పోనీ అట్లయినా. హలో సార్,
యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకళ్ళే అండి.
రైట్ రైట్. ఇప్పుడు యెహోవా చేసిన పనులన్నీ యేసు వారు చేసినట్టే కదా?
ఎందుకు చేసినట్టు కాదు?
రైట్, వెరీ గుడ్ సార్. ఈ మాట మీద నిలబడండి, మీరు రాసుకోండి. హబక్కూకు ఒకటి
మీ కాల్ డిస్టర్బెన్స్ కట్ అవుతుందండి.
యెహోవా మా మాట వినిపించుకోవట్లేదని బాధపడతారు. యెహోవా దోపుడు సొమ్ముగా వాళ్ళకి అప్పగిస్తారనమాట. అలాగే
అవునండి, ఇజ్రాయెల్ ప్రజలు
ఒకటో పద్నాలుగు నుంచి పదిహేడులో ఉంటది. ఏలిక లేని చెప్పే వినండి, ఏలిక లేని పురు పురుగులతోనూ చేపలతోనూ నీవు నన్ను సమానంగా చేసితివి.
ఇది దాని గురించి మీరు ఆల్రెడీ అనౌన్స్ చేశారు రాజు.
వాడు మమ్మల్ని వలవేసి పట్టుకొని మమ్మల్ని ఆహారంగా చేసుకుంటున్నాడు, మమ్మల్ని బలి చేస్తున్నాడు అని యెహోవా గురించి చెప్పుకుంటారు వాళ్ళు.
అవును, ఇజ్రాయెల్ అతిక్రమం చేసినప్పుడు
ఆ మరి ఇంత దారుణంగా చంపడం ఏందండి? అలాగే జెఫన్యా ఒకటో అధ్యాయము ఒకటి ఒకటి నుంచి పదిహేను చూడండి.
రాజుగారు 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 మీరు
యెహోవా ఏం చెప్తాడు? మనుషులనేమి పశువులనేమి భూమి మీద పక్షులను లేకుండా మొత్తం నాశనం చేస్తా, మొత్తం ఊడ్చి పడేస్తా అంటాడు. పక్షులనేమి సముద్ర జీవాలను నాశనం చేస్తా అంటాడు. భూమి మీద మొత్తం మనిషినే లేకుండా నాశనం చేస్తా అంటాడు. ఇవన్నీ మరి ఏ విధంగా మరి దైవ
ఆమోదించబడింది అని అంటారు. ఇవన్నీ దేవుడికి ఉన్న క్వాలిటీలు ఎలాంటి ఆమోదించబడతాయని అంటారు మీరు, అంతేనా? హలో,
చెప్పండి.
ఇలాంటి మాటలు ఇలాంటి చేసిన ఆయన దేవుడిగా ఎలాంటి అర్హత ఉందని అంటారా మీరు?
ఆ ఇప్పుడు అలాగే మీకు జెఫన్యా చెప్పండి,
మీరు చెప్పమంటారా? మా నన్ను కూడా మాట్లాడమంటారా?
ఆ వినండి, చెప్పండి చెప్పండి సార్ చెప్పండి.
మీరు హబక్కూకు ఒక కోడ్ చేశారు, ఇప్పుడు కోడ్ చేశారు. మీరు దానికి ముందుగానే ఫస్ట్ ఒక్క మాటే ఉంటుందండి అన్నిటికీ. దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఏర్పరచుకుని ఐగుప్తులోంచి అబ్రహాంకి వాగ్దానం చేసి తన సంతానాన్ని బయటికి తీసుకొచ్చి నేను జనాంగంగా చేసి భూమి అంతటా కూడా మీ ద్వారా ఆశీర్వదించబడటానికి మీ యొక్క గర్భవాసంలోంచి ఆ రక్షకుడు పుడతాడనే వాగ్దానంతో అక్కడ రాయబడిన అంశం అది. అక్కడ పూర్తిగా ఉండదు సార్ అది. అది మన యొక్క భౌతికమైంది మనం చదువుకుంటూ వెళ్తే అర్థం కాదు, కానీ ఆత్మీయతలో అసలు జరిగిన మ్యాటర్ ఉండండి, కంప్లీట్ చేయనివ్వండి, ఎనిమిది నిమిషాలు కంప్లీట్ చేసేస్తాను.
సార్ ఇప్పుడు అర్థం కాని మాకు చెప్పొద్దు సార్.
మీరు చెప్పారు కదా, అది అయిపోయింది. ఆయనతో ఎవరైతే నిబంధన చేసుకుని ముందుకు వెళ్తారో ఆయన ఒక మాట ఇచ్చారు, నేతో నడిచిన వారికి నేను ఎలాంటి దేవుణ్ణో మీరు పరిశుద్ధంగా ఉండాలని చెప్పి ఆయన మాట ఇచ్చారు, ఆజ్ఞలు ఇచ్చారు. అది వారికి వర్తిస్తుంది అంతే తప్ప ఇజ్రాయెల్ ప్రజలు తప్పు చేశారు, ఎలాంటి తప్పు మీకు తెలుసు అది. హలో
వింటారా?
Hello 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 hello.